ఏ పేరు బాబు నీ పేరు?
మానక రామస్వామి. నేను
ఏమైంది? దాడి ఎవరు చేసిర్రు మరి?
ఆడన్నీ పొద్దున వేన ఎప్పటి లెక్క రోజు పోటాను కదా సారు.
ఉమ్.
పొద్దున హోటల్కు పైపు ఊడిపోయింది.
ఆ.
ఊడిపోయిందని మా కొడుకు ఫోన్ చేసిన, పైపు ఊడిపోయిందిరా మహేందర్ అంటే వచ్చిండు, ఆయనతో వీడు చేసిపోయిండు.
ఉమ్.
వీడు నువ్వు అత్త బాబు అంటే నేను రాను, నేను ఉంటపో దుఃఖమారికి నీళ్ళు వారిస్తాను అని అన్నీ.
ఉమ్. ఉమ్.
ఇక ఇవే మీ తీన్మార్ మళ్ళీ అవి వార్తలు చూస్తా ఫోన్లో.
ఉమ్.
ఆడ కూర్చున్నా చూసుకుంటా.
ఉమ్.
వచ్చిండు ఇక ఒక 5 నిమిషాల ముందు వచ్చిండు, ఇంకొక 5 నిమిషాలు ఆడు కొయ్యంకడ వచ్చిండు వెనక, ఇంకొక 5 నిమిషాలు వంశీ ఆడు ఎలవంశీ ఈ శిరణ్ రవి 5 నిమిషాల ముందు వచ్చిండు, కొయ్య వెంకడు 5 నిమిషాలు వెనక వచ్చిండు,
ఏం పేరు ఆయన పేరు? ఉమ్.
ఉమ్.
ఎలవంశీ 5 నిమిషాలు ఇంకా 5 నిమిషాలు వెనక వచ్చిండు.
ఉమ్.
ఉమ్.
ఇద్దరు ఎటువంటి అడ్డు కొట్టిండు, నేను కాలు తప్పినా ముగ్గురు ముగ్గురు కొట్టిండ్రు.
ఎంతమంది కొట్టిర్రు నిన్ను? ముగ్గురు. ఉమ్.
ఇంకా బయట అక్కడ ఊరపంటు ఉండొచ్చారు దొంగలు, ఇక నేను చూడలే కానీ ఇక నేను కాలు తప్పాను, ఫస్ట్ దెబ్బకే కాలు తప్పాను.
ఉమ్.
ఎందుకోసం కొట్టిర్రు మరి?
నువ్వేమనిరా ఇక్కడ కష్టం, నీకేమున్నదిరా, నేను నీకేమున్నదిరా,
ఉమ్.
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 నాకు నీకు ఆర్డర్ కాపీ వచ్చింది పంపించాలా అన్నాడు. నేను కూడా నీకు పంపించిన, సిఐ దగ్గర ఒకటి ఉన్నది, ఆర్డీఓ ఆఫీసులో ఒకటి ఉన్నది, కావాలంటే తీసుకొచ్చుకోపో చూసుకోపో అని నేను అన్నా సారు.
ఉమ్.
అవును నువ్వు కోర్టులో పెట్టినావు కానీ నీకు వచ్చేదాకా ఎందుకు ఆగుతున్నావు? నేను ఎందుకు ఆగుతా, నా వకీలు చెప్పినట్టు నేను ఫాలో అవుతున్నా, నేను ఆగా నేను చేసుకుంటాను. నేను ఏ కొట్టింది బాగా లంజోడక మోటు మాటలు ఎటు పడతాడు ఆడు.
ఉమ్.
ఆడ బండలనే రా ఎత్తుకొచ్చిండు, కొయ్యంకడు బండ ఎత్తుకొచ్చిండు, ఇప్పుడు అది వచ్చింది ఒక బండ
ఏమైంది అంటే నీకు బంధువులా లేకుంటే ఎట్లా ఇల్లు?
కొయ్యంకడు కైకిలోడు అని జీతగాడు గుండా.
ఈ రవి అనే వ్యక్తి ఏమవుతాడు?
వీడు అక్క కొడుకు, సొంత అక్క కొడుకు,
సొంత అక్క కొడుకా?
మేనల్లుడు.
మేనల్లుడు.
అంటే ఫస్ట్ నుంచే భూ వివాదం అవుతుందా?
ఫస్ట్
ఈ బొల్లి రామ్మోహన్ మా.
బొల్లిరామోహన్ వీడు అండ భూమి కొన్నాడు, మామని 15 గుంటలు కొన్నాడు అందులో.
ఆహా.
ఇక వాడిని అండ చూసుకొని ఈ విలేకరు మల్లికార్జున, సాక్షి మల్లికార్జున అండ చూసుకొని వీళ్ళిద్దరు మెండే పరిశ్రమ, చిన్నోడు ఇంకోడు బుడ్డోడు, వాడిని అండ చూసుకొని వీడు ఆగుతలేడు.
ఎన్ని రోజులు అవుతుంది ఇవి ఇట్లా జరగబట్టి?
5 సంవత్సరాలు
అంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వలేరా?
అన్యాయంగా మేము ఈ పోనీ అని విడిచిపెడితే అన్యాయంగా ఉల్టా మామిని నాడు పెట్టిండు. అదే పరిచయం అవుతుంది పోలీస్ స్టాఫ్ అంతా, ఇదేంది ఇదేంది అని.
ఆ. అంటే మీరు పెట్టలేరా మళ్ళా?
మీరు మేము ఒక్కటి పెడితే ఒక మమ్మల్ని పట్టించుకోలేరు. మొన్న గడ్డి మనది కొడితే అంతం కొడితే ఏది మీకు మీకు మీ కేసులో పట్టం పోన్నారు, మీరు లంగలు రాని మమ్మల్ని అంటుండ్రు పోలీసు వాళ్ళు.
ఉమ్. అంటే ఈ దాడులు ఏమేం జరిగినాయి మరి? మీకు ఏమేం దెబ్బలు తాకినాయి? ఎక్కడ తాకినాయి?
దాడిలో ఈ నెత్తికి ఇక్కడ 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 ఇగో ఈడ కుట్లు పడ్డాయి, ఈపులా పట్టీలు ఉన్నాయి సార్, పట్టీలు 2 పట్టీలు వేసి.
ఉమ్. ఉమ్. ఆ. సరే సరే.
ఉండండి.
ఎన్ని రోజులు నన్ను చంపంది కొట్టిపోతున్నా, ఎన్ని రోజులు నిన్ను చంపుతా, నువ్వు నేను జైలుకు పోతా కావచ్చు, జైలుకు వచ్చినా కానీ నేను చంపుతా, నిన్ను విడిచిపెట్టరు అన్నాడు.
ఎవరు అన్నది? ఎవరు?
సిరాన్ రవి కొయ్యంకడు కూడా అన్నాడు.
ఒక కాలు ఇరిగిందా?
కాలు ఇరిగింది, కాలు ఇరిగింది, దెబ్బ ఇచ్చిన.
మరి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా దాడి జరిగిన తర్వాత? ఏమంటారు పోలీసులు?
ఇక అది మా కొడుకు తెలుసు, ఇక అది నేను వాడి ఎడితే కాలే తప్పకుంటుంటే కాలే తప్పే పోతి.
అంటే ఏమైనా పంట నష్టం ధ్వంసం చేస్తుడు లేకుంటే పైపులు కానీ
పైప్ బాల్ కొట్టిండ్రు కదా, ఫస్ట్ చెప్పినా కదా, పైప్ బాల్ కొట్టిండ్రు, మళ్ళీ వాళ్ళు కొట్టిండ్రు, నన్ను కొట్టి పోగా మళ్ళీ వాళ్ళు కొట్టిండ్రు అదే పైపును.
అంటే దాడి జరిగినప్పుడు మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా రైతులు కానీ మీ చుట్టుపక్కల పట్టించుకోలే.
ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు. రైతులు ఉన్నారు, పట్టించుకోలే. ఇక్కడ కుమార్ శంకర్ ఇక్కడ వీళ్ళు చూస్తున్నాను, వాళ్ళు రాలే.
ఇప్పుడు చెప్పిండు సార్, చెప్పిండు ఇప్పుడు నేను చూసినా అన్నాడు.
సరే, ఏమంటున్నావు అంటే వారం నుంచి ఏమైనా నీకు ఏమైనా ప్రాణహాని ఉందా?
ప్రాణహాని ఉన్నది, ప్రాణహాని ఉన్నది.
ఉన్నది వెంబడి తిరుగుతుడు ఎటు పోతే అటు వెంబడి
ఎటు పడతాడు మన నిఘా కాస్తుండు. మొన్న వారం రోజుల కింద ఇద్దరు ఫోటోలు తీసుకుపోయినారు. నేను అన్న పక్క పండి బలగత్తులు ఇద్దరు ఫోటోలు తీసుకుపోయినరు. నేను గమనించలే, నాకు డౌట్ వచ్చింది. పోనీ తీసుకొని ఏం చేద్దామని నేను సపడే కూకున్నా. ఇక నాకు డౌట్ వచ్చింది, ఆనంచే డౌట్ వచ్చి ఎన్ని రోజులు నిన్ను చంపుతాడని.
మీకు ప్రాణభయం ఎవరు?
రవి, కొయ్యి వెంకడు, పండు హరీషు, ఎలా వంశీ, ఆడు తెనుగొన్నాడు ఇంకోడు మెకానిక్ ప్రశాంత్, నిజామాబాద్ షేక్ట వెంకటేష్, నిజామాబాద్.
పొయ్యి పండుగ హరీష్, మెకానిక్ ప్రశాంత్, మెకానిక్ ప్రశాంత్, షేక్ట పరశురామ్.
ఎంతమంది పరిశ్రమలు ఆరుగురుతో నాకు పానా ఉంది సార్.
ఓకే.
సారు నీ బాంచను నిన్న పొద్దుగల చేనులకు వేయండు. చేనులకు పోయినాక మరి పొద్దుకి మొన్న రాత్రి పైప్ బాల్ కొట్టిండు. మొన్న రాత్రి నిన్న ఏమన్నారా సోమవారం నాడు 31 నాడు పొద్దుకి పైప్ బాల్ కొట్టిర్రు.
31 నాడు.
పలుకు కొడితే ఇల్లు ఉత్తానే ఊసిపోయింది కావచ్చు. నా కొడుకు అలా ఇద్దరు వచ్చిర్రు. వచ్చి పైపు కొనుక్కపోయారు. పైపు కొనుక్కపోయి పైపు పిడి చేసి నా పెద్ద కొడుకు ఇంటికి వచ్చిండు మహేష్ అన్నాడు. ఇంటికి వచ్చినాక అయ్యో బాబుని ఎందుకు నమ్మచ్చిన ఒక్కొని నువ్వు ఉండకపోయిన కొడుకు అని నేను అన్నా. అంటే ఏం కాదు అవ్వ, ఏమైతే మనం ఒక అది తెచ్చుకున్నాం, ఆర్డర్ కాయ వాళ్ళు పంపుతా, ఆర్డర్ మనం కూడా పంపినాం కదా, మనకేమవుతుంది, మనకు సార్ లేదు, సిఐ సార్కి అప్ప అయిపోయాను, సిఐ సార్ చూసుకుంటా అన్నాడు అని అన్నాక మేము భయం లేకుంటున్నాం బాంచను. మాకు గిట్ల రవి కూడా వచ్చిండ్రు అని ఫోన్ చేసిండు. ఫోన్ చేయంగానే అయ్యో ఫోన్ చేసిండ్రా పోదాం పరమా, ఆయన ఉరుకుదాం ఉరుకుదాం ఆయన మేము ఉరికే వరకు రోడ్డు మీద ట్రాఫిక్ ఉంది సార్, మేము పోతే అద్దెబ్బలు లేకపోవు. ఆయన మేము పోయే వరకు ట్రాఫిక్ అద్దుందిరా గిట్ల ఉరుకుదాం పరని ఆయన మళ్ళీ నాంపల్లి రోడ్డు పొంటి నుంచి ఇక్కడ బంకు లేదు నాంపల్లి రోడ్ కూడా, ఆ బంకు కంచే అట్లా తిరిగి వచ్చే వరకు కొట్టిర్రు. ఆ గట్ల మొత్తుకుంటుండే మేము వచ్చే వరకు ఇక ఆయనతో మొత్తుకుంటే కొట్టుకుంటే ఎత్తుకొని వచ్చినాం. ఇక సిఐ సారు అక్కడ వచ్చిండు దవాఖానలకు, మాది సర్కారు దవాఖానలకు వచ్చి సార్లు వచ్చి చూసుకొని చెప్పొచ్చారు. ఇప్పటికైనా కానీ వీళ్ళందరితోని సిర్రన్ రవి, అది సిర్రం రవి, కొయ్య వెంకటేశు, పండు హరీసు, అది అని పేరు ఉండరా ఎలా అంశి, వీళ్ళందరితో బాంచను. మాకు పానగండం ఉంది. మా నిజామాబాద్ ఆడబిడ్డ కొడుకులు ఇద్దరు, వెంకటేశు, పరశురాములు మొన్న ఇంటికి కొడతాను వచ్చాడు బాంచను. పరశురాములు మా పెద్ద ఆడబిడ్డ కొడుకు ఇంటికాడ కొడతాను వచ్చాడు. ఇది వరకు మా ఆడబిడ్డలకు 5 గుంటల జాగ ఇచ్చినాం. మా పెద్ద ఆడబిడ్డకు, చిన్న ఆడబిడ్డకు. ఆ జాగ పక్కకు పెట్టిర్రు. మా కెరకలేకుండా మా మామతో పట్ట, మా మామ తల్లితో పట్ట చేసుకోరు. మా మామ తండ్రి పంటి భూమి ఉంటే తల్లి పంటి పట్ట చేసుకోరు. చేసుకుంటే గిట్ట చేసుకున్నాం. మా 5 ఎకరాల భూమి మమ్మల్ని చేనులో కోనిత్తలేవు, నువ్వు ఇక్కడ ఇల్లు కడతావా అని మా మాయన కూడా మర్రగొట్టు సార్. ఇక కొట్టినాక కుట్టర పట్టి ఇక వాళ్ళు సాటుకుంటారు. ఈ రవాణాని ముంగట నూకుతారు. ఇక ముంగట నూకి ఇక వీళ్ళందరితో మాకు పాన భయం ఉంది. మా చిన్నాడి బిడ్డ సిర్ర వెంకవ్వ, నేను ఏడ దొరికినా కానీ నేను మార్కెట్కు అక్కడి నుంచి అది సర్కార్ ఇల్లు సారు తిప్పపురం మూడు మాట్లాడు చస్తే వాళ్ళ ఇంటి ముందుకే వచ్చుడు బంకు ముంగడికంచి కూరగాయలు అమ్ముతుంది మా ఆడబిడ్డ. దాన్ని ఇక్కడ దొరికించుకొని పొట్టు పొట్టు గుద్దుతా, గుద్ది నా ఇంటికి డాడీకి వచ్చిందని కేసు పెడుతుంది దాని మీద అని ఊరంతా బోడిస్తుంది. చాకు కొనుక్కొచ్చిందట నా కొరకు, ముక్కు కోసేస్తుందట, చెవు కోసేస్తుందట. నా కొడుకు, ఆయనకు, నాకు ముగ్గురికి పాన భయం ఉంది. వీళ్ళు అందరితో బాంచాను. మాకు ఎట్లా న్యాయం చేస్తారో, మీ కాళ్ళు మొక్కుతాం, మాకు ఎవరు న్యాయం చేస్తలేరు. మా పొలం కాడ లైట్లు సారు బాంచను, మాకు పొలం కాడ లైట్లు సారు. ఐదు సార్లు గడ్డి మందు కొట్టిన సారు బాంచను. మా కట్టమంతా వృధా అయిపోతుంది నా పిల్లల కోసం. నాలుగు సంచులు అట్లే బాంచను. ఇప్పుడు తిందామంటే తింటక లేదు. స్టేషన్లో పెట్టవాలి ఇప్పుడు అసలు.
సార్, మా తిప్పాపురం మానక మహేష్, సిర్రన్ రవి అనే వ్యక్తి మా మేనత్త కొడుకు. మేము మమ్మల్ని 5 సంవత్సరాల నుంచి మా ఇంటవాడి మమ్మల్ని టార్చర్ పెట్టుకుంటూ అక్రమ కేసులు, పోలీస్ రాజకీయం బలగంతో, ఇటు విలేకరుల బలంతో, పోలీసులతో మేనేజ్ చేసుకుంటా నా మీద అక్రమ కేసులు పెట్టిండు. ఎనిమిది కేసులు పెట్టిండు అక్రమంగా. ఎస్సీ ఎస్టీ కేసు నాకు తెలియకుండా కేసు పెట్టిండు. అక్కడ నాకు సంబంధం లేదు, కేసు పెట్టిండు. మొన్న 31st నాడు నైటు పొలం వద్దకు వెళ్ళి నా మోటార్ది పైప్ పగలగొట్టిండు. పైప్ పగలగొడితే పొద్దున మా నాన్న పొలం కాడికి పోయి చూసి ఇట్లా పైప్ పగలగొట్టిపోయిండ్రా అంటే, అయితే రవిగాడు, సిరన్ రవి అనే వ్యక్తి, అతని అనుచరులు పైప్ పగలగొట్టిర్రు. పైప్ పగలగొట్టిండంటే నేను ఆల్రెడీ కానిస్టేబుల్ స్టేషన్కి ఫోటో పంపించిన, ఇట్లా పగలగొట్టిర్రు పైప్ అంటే, సరే అతనే గ్యారంటీ ఏంది అని అన్నారు. అన్నాక చిన్నది కదా, నేను కొత్తది కొనుక్కొచ్చి పిడి చేసిన, పిడి చేసి మా నాన్న ఇద్దరం పిడి చేసిన. పిడి చేసి నాకు ఇంటికి పోదా బాప అంటే నేను అత్త పోరా తుకమ్మాడికి నీళ్ళు పెట్టేస్తా అని అన్నాడు. నేను ఇంటికి పోయి స్నానం చేసి నేను బయటకు వెళ్తాను రెడీ అవుతే ఫోన్ చేసిండు, రవిగాడు వచ్చిండ్రా నన్ను కొట్టే మీద మీకు వస్తుండని అన్నాడు. నువ్వు అన్న ఏమనకు, నువ్వు దూరమే ఉండు, నేను వస్తున్నా అని నేను అన్నా. అని నేను బస్ స్టాండ్ నుంచి వస్తాను వచ్చేసరికి బస్ స్టాండ్లో తెలుగుదల విగ్రహంలో ట్రాఫిక్ జామ్ అయింది. ట్రాఫిక్ జామ్ అయితే మళ్ళీ వాపస్ మలుపుకుని అట్లా పెట్రోల్ బంక్ అని చెల్లి ఆయనకు వచ్చేసరికి కొట్టి ఉరుకుతుర్రు, వాగులో పడ్డరు. నేను ఎక్కడ మనిషి కనిపిస్తలేడు, ఏడని చూసేసరికి పోయి అక్కడ చూసేసరికి పడిపోయాడు, స్పృహ పడిపోయాడు. ఏమైంది బాబు ఏమైంది బాబు అని లేపిన, లేపితే లంజోడులు కొట్టిర్రా కొట్టిరుకిర్రు, నన్ను చంపుతా అంటారు, నిన్ను చంపుతా, ఈ కొడుకుని చంపుతా, ఎన్నడుకున్నా ఈ భూమి నాకే అవుతుంది రా, ఇది ఇప్పుడంటే కాలేజీ కొట్టిపోతున్నాం, నెత్తి వాళ్ళు కొట్టినాం, ఎన్నడుకున్నా మిమ్మల్ని చంపని విడిచిపెట్టాం అని అన్నారట. అన్నాక నేను వెంటనే పోలీస్ 100కు ఫోన్ చేసిన, ఫోన్ అయితే ఫోన్ లిఫ్ట్ అవుతలే 100ది. మళ్ళీ చక్కగా కానిస్టేబుల్ ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే మీ అత్తున్న హాస్పిటల్ తీసుకురా అని వాళ్ళు సిఐ సారును కానిస్టేబుల్ హాస్పిటల్కి వచ్చిర్రు. వచ్చినాక నేను పోయేటప్పుడు పండుగ హరీష్ మెకానిక్ ప్రశాంత్ అనేటోడు మనం చూస్తుర్రు ఎటు పోతుర్రు అని మళ్ళీ మనం ఫాలో అవుతుర్రు. వీడు రవి అనేటోడు వచ్చి స్టేషన్లో కూర్చున్నాడు వచ్చి, వీళ్ళు మా మెంబర్ ఫాలో అవుతుర్రు మళ్ళీ. అన్నాక నేను అంటే ఇప్పుడు ఈ ఆపద ఉంది మన అద్దు పోదాం పని అయితే హాస్పిటల్కైనా హాస్పిటల్ చేసిన చూపిస్తే ఇట్లా కుట్లు పడితే అది అని స్కానింగ్ ఇట్లా చేసిర్రు. ఇప్పుడు రవికి ఎవరి బల ఇప్పుడు నా కోర్టుల కేసున్న భూమిని సిరిసిల్ల బొల్లి రామ్మోహన్ చేసుకుంటు 15 గుంటలు. ఫోన్ చేసిన అన్న నా కేసున్న భూమిని నువ్వు ఎట్లా చేసుకున్నావు అన్న అని ఆ ఫోన్ కూడా చేసినాను. ఫోన్ చేస్తే నువ్వు ఎవరివో నాకు తెలియదు, నాకు వాడు అమ్మిండు నేను కొన్నా భూమి నాదే అంటే అన్న దయచేసి మేము గరీబోళ్ళం మనకి ఇలా ఇన్వాల్వ్ కాకు అంటే నువ్వెవని రా అని ఫోన్ కట్ చేసిండు. నా భూమి ఆన్లైన్లోకి వెళ్ళిపోవడు కారణం మల్లికార్జున్. అప్పుడు ఆర్డీఓని మేనేజ్ చేసిండు, సబ్ రిజిస్టార్ మేనేజ్ చేసిండు, ఎంఆర్ఓని మేనేజ్ చేసిండు. నేను ఆర్డీఓని అడిగినా, సార్ మీకు ఏ విధంగా నా భూమి ఆన్లైన్లోకి వెళ్ళి తీసేసిర్రు, ఒక్కసారి గిఫ్ట్ డీడ్ అయినాక ధరణి పాస్బుక్ కేసీఆర్ అన్నాడు, ధరణి బుక్ వచ్చినాక తీసేసుడు ఎవరి తరం కాదని కేసీఆర్ చెప్పిండు, కానీ ఏ విధంగా తీసేసిండు అని ఆర్డీఓని అడిగితే బాబు నాకు పొలిటికల్ ప్రెషర్ వచ్చింది నేను తీసేసిన, నువ్వు కోర్టుకో నువ్వే గెలుస్తావు అని చెప్పిండు ఆర్డీఓ. అప్పటి నుంచి నేను కోర్టులో కేసు వేసి నా పని నేను చేసుకుంటున్నా. ఆర్డీఓ శ్రీనివాస్ మా తమ్ముడు ఇక్కడ లేడు, ఆ దేశంలో ఉన్నోడు కూడా ఆర్డీఓ ఆఫీస్కి హియరింగ్కి వచ్చినట్టు పెట్టి ఆర్డర్ కాపీ ఇచ్చిండు. దేశంలో ఉన్నోడు ఇక్కడ వచ్చి నీకు హియరింగ్ ఇచ్చిపోయిండా, నా పాస్పోర్ట్ స్టాంపులు ఉన్నాయి. ఇక నేను కేసు వేసి నా పని నేను చేసుకుంటున్నా. నా పని నేను చేసుకుంటే 144 సెక్షన్ తీసుకొచ్చి నా భూమి పోవద్దని సార్ సిఐ సార్ చెప్పిండు నాకు. చెప్తే సార్ సరే సార్ నేను పోనన్నా.
ఎవరు సిఐ అప్పుడు? ఎవరు సిఐ?
144 ఇచ్చిపోయిందేమో వెంకటేష్, ఓ వెంకటేష్ ఆయన ఇచ్చిపోయినాక ఈ సార్ వచ్చినాక పంట ఉంది ఇప్పుడు అద్దని ఈ సార్ ఆపిండట. ఆపినాక పంట కోసినాక నన్ను పిలిపించి బాబు నువ్వు అలా కోవద్దు 144 ఉంది అని నాకు ఆర్డర్ కాపీ ఇచ్చిండు. సరే సార్ నేను కోర్టు పోతా అని నేను కోర్టు నుంచి నేను మళ్ళీ ఆర్డర్ తెచ్చుకున్నా. ఆర్డర్ తెచ్చుకుని ఆర్డీఓ ఆఫీస్లో ఇచ్చిన, సిఐ సార్కి ఇచ్చిన. సార్ నేను తెచ్చుకున్నా దున్నుకుంటా అంటే దున్నుకో బాబా దున్నుకో బాబా అని అన్నాడు. దున్నుకున్నాక మళ్ళీ వచ్చి లంచోడక నువ్వు ఏముందని ఈ బాబు నువ్వు ఏముందని వచ్చిన రెడీకి నువ్వు ఏముందిరా రవి కొయ్య వెంకటేషు పండుగారీషు రోడ్డు మీద కావాలని సెంటరీ ఎవరు వస్తుర్రు ఏం కదా చూసేందుకు, ఒక్కడు వస్తున్నా నేను ఒక్కడు వస్తున్నా ఇంకెవరన్నా తోలుకొని వస్తున్నాను సెంటరీ.
ఎవరు?
ఇప్పుడు వీళ్ళందరి మీద పిటిషన్ ఇచ్చినావా మరి ముగ్గురు దాడి చేసిన?
ఇప్పుడు అక్కడ ముగ్గురే వచ్చారు, దాడి చేసిన ముగ్గురే వచ్చారు. సార్ అన్నాడు ఇక్కడ ముగ్గురు ఉన్నారు కాబట్టి మీ బాబు ముగ్గురే చెప్తున్నారు, ముగ్గురు మీద ఇస్తా అన్నాడు. కానీ ఇప్పుడు వీళ్ళు ఈ వ్యక్తులు నేను ఎక్కడ ఉంటే అక్కడ నా వీడియోలు తీస్తుర్రు.
అది వాళ్ళని ఎంక్వైరీ చేసినావా మరి?
నేను చేయలే దాని ఇప్పుడు నాన్న గురించి ఇచ్చిందే కదా.
నన్ను ఎంక్వైరీ చేస్తా.